Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల సవరణ జాబితా ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలి. బాపట్ల తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. తుఫాన్ బాధితులకు చేయూత. చీరాల ఓడరేవులోని గ్రామస్తులకు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ. పోటీ పరీక్షల్లో అభ్యర్థుల ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితేనే సత్ఫలితాలు. ఉపాధ్యాయ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రూప్ టూ కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల అవగాహన సదస్సులో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ లక్ష్మణరావు. డీటెయిల్స్ చూస్తే బాపట్ల తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆకస్మికంగా సందర్శించారు. ఈ క్రమంలో ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల సవరణ జాబితా రెండు వేల ఇరవై నాలుగుపై కలెక్టర్ ఆరా తీశారు. ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల సవరణ జాబితా రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియను క్షేత్రస్థాయిలో బీఎల్ఓలు పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పేర్కొన్నారు. బాపట్ల తహసీల్దార్ కార్యాలయమని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆకస్మికంగా సందర్శించారు. ఈ క్రమంలో ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల సవరణ జాబితా రెండు వేల ఇరవై నాలుగుపై కలెక్టర్ ఆరా తీశారు. ముఖ్యంగా ఫామ్ సెవెన్ నూతన ఓటర్ల నమోదు ప్రక్రియపై బీఎల్ఓలతో కలెక్టర్ సమీక్షించారు. ఎన్నికల కమిషన్ నిబంధనకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నిబంధనకు లోబడి ఎన్నికల విధులు పారదర్శకంగా నిర్వహించాలన్నారు. చీరాల మండల పరిధిలోని ఓడరేవు గ్రామంలో గోంజు స్వచ్ఛంద సంస్థ సహకారంతో మార్పు సేవా సంస్థ ఆధ్వర్యంలో గ్రామంలోని తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ క్రమంలో మన ఊరు మన శుభ్రత కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు స్వచ్ఛందంగా గ్రామంలోని పలు ప్రాంతాలను శుభ్రం చేశారు. గోంజు స్వచ్ఛంద సంస్థ సహకారంతో మార్పు సేవ సంస్థ ఆధ్వర్యంలో ఓడరేవులోని తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో నెలకొన్న అపరిశుభ్రతను గ్రామస్తులతో సంస్థ ప్రతినిధులు తొలగించారు. ఈ సందర్భంగా సేవా సంస్థ ప్రతినిధులు మార్పు గ్రేఘోరి, సుశీల్ కుమార్, ప్రేమ్ కుమార్లు సంస్థ చేపడుతున్న కార్యక్రమాల గురించి గ్రామస్తులకు వివరించారు. తుఫాన్ బాధితుల్ని తమ సంస్థల యొక్క ముఖ్య అజెండాని తెలిపారు. మించిన్ తుఫాన్ ప్రభావం అధికంగా బాపట్ల జిల్లాపై పడిందని, దీంతో తీర ప్రాంతాల్లో తుఫాన్ బాధితులకు చేయూతగా నిలిచేందుకు ముందుకు రావడం జరిగిందన్నారు.
Pakala S C colony, tsunami colony, leprosy కాలనీలో సుమారు ఏడు వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అయితే ఈ సహాయాన్ని పొందేవారు విధిగా పరిశుభ్రత పట్ల పూర్తి బాధ్యతగా కలిగి ఉండాలన్నారు. ఓడరేవు గ్రామంలో తమ తమ వీధిలో నెలకొని ఉన్న అపరిశుభ్రత వాతావరణం తొలగించిన వారు ఈ సహాయం పొందితే సంస్థ ఉద్దేశం నెరవేరుతుందన్నారు. సేవా కార్యక్రమాలతో పాటు ప్రజలు సామాజిక బాధ్యతను గుర్తు చేయడమే సంస్థల యొక్క ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో చెగుడు సురేష్, మాజీ సర్పంచ్ రమణ, విన్సెంట్, ప్రకాష్, జాన్సన్, నాగేశ్వరరావు, సత్యం, సురేష్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
మన వాడరేవులో సునామీ కాలనీకి సునామీ వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో, ముఖ్యంగా మన చీరాల ప్రాంతంలో ప్రాణ నష్టం కూడా జరిగింది. దానికి స్పందించిన అనేక సంస్థలు ఈ ప్రాంతంలో ఇక్కడున్న మత్స్యకారులకి అనేక విధాలుగా చేయి చేయూతను అందించడం జరిగింది. ముఖ్యంగా బాల వికాస వాళ్ళు, బిఎన్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో వలలు, బోట్లు, పక్కా గృహ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ టైంలో మనకి తినటానికి అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు బిఎన్ఎస్ఎస్ సంస్థ కారితాస్ వారి ఆర్థిక సహాయంతో నిత్యావసర వస్తువులు కూడా మనం పంపిణీ చేశాం. ఒక కొత్త ఆలోచనతోటి మన ముందుకు రావటం జరిగింది. ఆలోచన ఏంటంటే, మా దగ్గర నుంచి మీరు తీసుకునే ఈ బ్యాగ్ అనేది మాకు ఉచితంగా ఇచ్చారు అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి రాకూడదు. కాబట్టి మేము ఇచ్చే బ్యాగ్ తీసుకునే ముందు వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసరాలన్నిటిని కూడా వాళ్ళు బాగు చేసుకున్న తర్వాత అప్పుడు ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళొచ్చు మన దగ్గర నుంచి అన్న ఆలోచన ఆ సంస్థలో ఉంది. అంటే ఆలోచన గల ఉద్దేశం ఏంటంటే, నేను ఉచితంగా తీసుకోలేదు, నేను ఉచితంగా తీసుకోలేదు, నా ప్రాంతంలో నేను శ్రమదానం చేశాను కనుక ఆ బ్యాగ్ నేను తీసుకుని వెళ్తున్నాను అన్న భావన మనలో కలగాలన్న ఆలోచనతోటి ఈ సిద్ధాంతం వాళ్ళ సంస్థలో ఉంది. కనుక మరి ఈ ప్రాంతంలో మన అందరం కూడా కలిసి ఇక్కడ మనకి ఏమేమి పరిసరాలు బాగాలేదు, ఏది బాగు చేసుకుంటాం, బాగు చేస్తేనే ఇస్తారు. కనుక మరి ఈ ఉద్దేశంతో మన అందరం కూడా సిద్ధపడితే మన ప్రాంతాలు, మన బజార్లు, మన రోడ్లు, మన లేదా నీళ్లు మీకు రోడ్డు మీదకి వస్తున్నాయంటే ప్రతి ఇంటికి కూడా ఒక ఇంకుడు గుంట తీసుకుందాం, మీరే తీసుకోండి, అదొక పని. ఏదైనా సరే మన ఇంటి చుట్టూ ఉన్న ప్రాంతాలు, మన రోడ్లు అన్నీ బాగు చేయించుకుంటేనే ఆ ఆ కిట్ అనేది మనకిస్తారు. మరి దీన్ని అందరూ కూడా మీరు కష్టపడి ఒక మంచి మనసుతోటి మా ప్రాంతాన్ని మేము బాగు చేయించుకుంటాం సార్, మాకు ఈ అవకాశం కల్పించండి అని అంటే సార్ వాళ్ళు ఇమీడియట్గా ఈ కార్యక్రమాన్ని.
చీరాల పట్టణంలోని ఎస్జే రంగనాయకుల కళ్యాణ మండపంలో జన విజ్ఞాన వేదిక ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో గ్రూప్ టూ కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు ముఖ్య అతిథిగా కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ విద్యావేత్త లక్ష్మణరావు హాజరయ్యారు. పోటీ పరీక్షల్లో ప్రణాళికబద్దంగా ముందుకు సాగితేనే సత్ఫలితాలు సాధించవచ్చని కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ విద్యావేత్త లక్ష్మణరావు అభ్యర్థులకు సూచించారు. చీరాల పట్టణంలోని ఎస్జే రంగనాయకుల కళ్యాణ మండపంలో జన విజ్ఞాన వేదిక ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో గ్రూప్ టూ కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ విద్యావేత్త లక్ష్మణరావు హాజరయ్యారు. ఈ సదస్సులో ఆయన మాట్లాడుతూ అభ్యర్థులకు గ్రూప్ టూ పరీక్షలకు ఏ విధంగా సిద్ధం కావాలి, సిలబస్ కు సంబంధించిన విషయాలు, ప్రామాణికమైన పుస్తకాలు, ప్రిపరేషన్ ప్రణాళిక వంటి అంశాల గురించి క్షుణ్ణంగా వివరించారు. సదస్సుకు హాజరైన అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ, ఆంధ్రుల చరిత్ర, భారత సమాజం అనే రెండు పుస్తకాలను ఉచితంగా అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇటీవల గ్రూప్ టూకు సంబంధించి ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు రెండు కూడా ఉంటాయి. ఈ పరీక్షకు సంబంధించి ప్రిలిమినరీ నూట యాభై మార్కులకి, మెయిన్స్ పరీక్ష మూడు వందల మార్కులకి జరగబోతా ఉంది. అందువలన ఈ పరీక్షకి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎటువంటి పుస్తకాలు చదవాలి, పరీక్షల ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుంది, పరీక్షా విధానం ఎలా ఉంటుంది మొదలైన విషయాలు వివరించడానికి ఇవాళ చీరాల పట్టణంలో యూటీఎఫ్, డివైఎఫ్ఐ, అలాగే ఎస్ఎఫ్ఐ మొదలైన జన విజ్ఞాన వేదిక మొదలైన సంస్థలు కలిసి అవగాహన సదస్సు ఏర్పాటు చేసింది. పెద్ద సంఖ్యలో అభ్యర్థులు వచ్చారు. ఈ అభ్యర్థులు అందరూ కూడా ఇక్కడ ఇచ్చిన సూచనల ఆధారంగా ప్రామాణికమైన పాఠ్యపుస్తకాలు చదువుకుని నోట్స్ తయారు చేసుకుని ఈ ఉద్యోగాలకు ఎంపిక కావాలని కోరుకుంటూ అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. తమ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె ఇరవై ఆరవ రోజుకు చేరుకుంది. కాగా అంగన్వాడీల ఆందోళనపై రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడం లేదని అంగన్వాడీలు ప్రభుత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె ఇరవై ఆరవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు గోవింద జగన్ గోవింద అంటూ చేతులతో దండాలు పెడుతూ నిరసన తెలియజేశారు. పలు ఉపాధ్యాయ సంఘాల నాయకులు అక్కడికి చేరుకుని సంఘీభావం తెలియజేశారు. ఐద్వా రాష్ట్ర కార్యదర్శి రమాదేవి పాల్గొని మాట్లాడారు. ఎస్మా ప్రయోగించి తన చేత్తో తానే తలకొరివి పెట్టుకున్నాడని ఐద్వా రాష్ట్ర కార్యదర్శి రమాదేవి విమర్శించారు. అంగన్వాడీ సేవల్ని అత్యవసరం అంటూ ఎస్మా ప్రయోగించిన ముఖ్యమంత్రికి వారిని పర్మనెంట్ చేయాలని గాని వేతనం పెంచాలని గాని బుద్ధి కలగలేదా అని ప్రశ్నించారు.
అంగన్వాడీ సమ్మె గత ఇరవై ఆరు రోజులుగా జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా జగన్ ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీని అమలు చేయమని కోరుతున్నదే నేరంగా పరిగణించి ఈరోజు ఎస్మా ప్రయోగించడం అనేది ప్రభుత్వ చేతగానితనానికి నిదర్శనం. ఈరోజు జీతాలకు డబ్బులు లేవనేటటువంటి ప్రభుత్వం దుబారా ఖర్చులు వేల కోట్లు చేస్తా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజు అత్యవసర సర్వీసులు అనేటటువంటి విషయం గుర్తొచ్చినటువంటి ప్రభుత్వం ఈ అత్యవసర సర్వీసుల్లో పనిచేసేటటువంటి కార్యకర్తల్ని, ఆయమ్మల్ని పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలా, చట్టం ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాయితీలు ఇవ్వాలా అనే విషయం గుర్తులేదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము అంగన్వాడీ కార్యకర్తల్ని ఇక్కడ బాపట్లలో కూడా అడుగుతున్నాం. మరి ఎస్మా ప్రయోగించి మిమ్మల్ని అందరినీ ఉద్యోగాల్లో నుంచి తీసేస్తామంటుంది అంటే అయితే మేమే ఈ ప్రభుత్వాన్ని తీసేయాల్సి వస్తుంది, మమ్మల్ని ఎలా తీసేస్తుంది అని అంగన్వాడీ కార్యకర్తలు అడుగుతున్నారు. అందువల్ల ఎస్మా ప్రయోగించడం అంటే ఆయన తలకొరివి పెట్టుకోవడమే. అందువల్ల ఈ ఎస్మా ప్రయోగం అనేటటువంటి దాన్ని నిలిపివేయాలా, ఇప్పటికైనా ప్రభుత్వం చర్చలకు పిలవాలా, లేకపోతే విభిన్నమైనటువంటి రూపాల్లో వాళ్ళ శాంతియుతంగానే అంగన్వాడీ కార్యకర్తలు ఇతర మహిళలందరినీ తోడు చేసుకొని ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు.
చీరాల మండల పరిధిలోని జాండ్రపేట గ్రామంలోని శ్రీ దాదా అమీన్ పీర్ దర్గా ప్రాంగణంలో స్వాముల వారి నలభై ఎనిమిదవ గ్రంథ మహోత్సవ వేడుకలు ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు దర్గా భక్త బృందం ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు కమిటీ ప్రతినిధులు మాట్లాడారు. చీరాల మండల పరిధిలోని జాండ్రపేట గ్రామంలోని శ్రీ దాదా అమీన్ పీర్ దర్గా ప్రాంగణంలో స్వాముల వారి నలభై ఎనిమిదవ గ్రంథ మహోత్సవ వేడుకలు ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు దర్గా భక్త బృందం ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు కమిటీ ప్రతినిధులు మాట్లాడారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి సూఫీ తత్వ విశిష్టతను, సూఫీ గురువుల మహిమలు, జీవిత చరిత్రను ప్రవచనాల రూపంలో ఉపన్యాసాలు జరుగుతాయన్నారు. అనంతరం మేళతాళాలు, బాణసంచాల నడుమ గంధం నగరవచ్చం జరుగుతుందన్నారు. అదేవిధంగా తొమ్మిదవ తేదీ మంగళవారం నాడు అఖండ దీపారాధన, పదవ తేదీ బుధవారం నాడు తెహలీల్ ఫాతేహా కార్యక్రమంతో ఉత్సవాలు ముగుస్తాయని వెల్లడించారు. ప్రకాశం, గుంటూరు, బాపట్ల జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వంద మహోత్సవానికి హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అలీఖాన్, వలీఖాన్, శివయ్య, కరీముల్లా, మస్తాన్ షరీఫ్, అహ్మద్ ఖాన్, ఇమాం, భోగి చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు జాండ్రపేటలో జరిగేటటువంటి ఉరుసు నలభై ఎనిమిదో ఉరుసు. ఈ నలభై ఎనిమిదో ఉరుసు అంటే మామూలుగా గురువు గారు సుమారుగా రాత్రి ఉరుసు ఎనిమిదో తారీఖున జరిగిద్ది. ఎనిమిదో తారీఖు రాత్రి సుమారు ఎనిమిది తొమ్మిది ప్రాంతాల్లో కానీ ఒంటి గంటకు కానీ వస్తారు. తెల్లారి రాత్రి గంధం కలిపి గంధం ఊరేగింపు వచ్చింది జాండ్రపేట టౌన్ మొత్తం. తెల్లారుజామున ఆరింటికి గంధం దర్గా మీద ఎక్కిద్ది. దాని తర్వాత గురువుగారు జర్నీ చేసి వచ్చారు కాబట్టి కాస్త రిలాక్స్ అయ్యి సాయంత్రం ఆరున్నర ప్రాంతంలో దీపారాధన జరిగిద్ది.
దీపారాధన జరిగిన తర్వాత ఆ రాత్రి నుంచి వచ్చినటువంటి జనం అంటే చుట్టుపక్కల చాలా పాలెల నుంచి, చాలా గ్రామాల నుంచి డెబ్బై నాలుగు గ్రామాల్లో ఈ దర్గాకు సంబంధించిన శిష్యవర్గం ఉండారు. ఈ డెబ్బై నాలుగు గ్రామాల శిష్యులు కూడాను చాలామంది వస్తారు. వచ్చినటువంటి వాళ్ళు ప్రేమ అభిమానం కలిగినటువంటి వాళ్ళు, విఐపీలు, అట్లాంటి వాళ్ళు కూడాను వచ్చి కలుస్తారు. వాళ్ళందరినీ కలిసి మాట్లాడి వాళ్ళకి దీవెనలు ఇచ్చి వాళ్ళందరినీ సంతోషపరిచి సమాధానం చెప్పి, వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఏదన్నా అడిగితే సమాధానం చెప్పి వాళ్ళని సంతోషపరిచి పదో తారీఖున తహలీల్ ఫాతిహా అని జరిగిద్ది. పొద్దున్నే సుమారు తొమ్మిది తొమ్మిదిన్నరకి తహలీల్ ఫాతిహా అని ఉంటుంది. ఆ తహలీల్ ఫాతిహా అయిపోయిన తర్వాత ఉరుసు పూర్తి అయిపోయినట్టుగా ఇంకా అక్కడి నుంచి తర్వాత గురువు గారు బయలుదేరి వెళ్ళిపోవటం చేస్తారు. అదే కాసేపు ఉండి రిలాక్స్ అవుతారు, మధ్యాహ్నం భోజనం చేసి వెళ్తారు. ఏదైనా కానీ మాకు నోటిఫికేషన్లోకి లేదు. టోటల్లీ పదో తారీఖు పది గంటలకి తహలీల్ ఫాతిహా దాకా ఉండి అక్కడి నుంచి తర్వాత ఈ జనాన్ని కలవటం పూర్తి అయిపోద్ది, ఇంక వెళ్ళిపోవటం జరిగిద్ది.
చీరాల మండల పరిధిలోని ఈపురుపాలెం గ్రామంలోని శ్రీ వీర రాఘవ స్వామి దేవస్థానంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి రాజ్యలక్ష్మి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దేవతామూర్తులకు ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. చీరాల మండల పరిధిలోని ఈపురుపాలెం గ్రామంలోని శ్రీ వీర రాఘవ స్వామి దేవస్థానంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి రాజ్యలక్ష్మి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాల్లో భాగంగా దేవతామూర్తుల విగ్రహాలకు అర్చక స్వాములు పుణ్యహావచనం, నిత్య హోమం, నవగ్రహ హోమం వంటి పలు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఆయా కార్యక్రమాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో మళ్లీ భక్తుల రద్దీ పెరిగింది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు ఇరవై కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. టోకెన్లు లేని భక్తులకు పదిహేను గంటల్లో దర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని యాభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రెండు మంది భక్తులు దర్శించుకోగా పద్దెనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు ఒకటి కోట్లు వచ్చిందని పేర్కొన్నారు. ఆలయంలో జరుగుతున్న అధ్యయనోత్సవాలు శుక్రవారంతో ముగుస్తున్నాయి. డిసెంబర్ పన్నెండున వైకుంఠ ఏకాదశికి పదకొండు రోజుల ముందుగా ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి.
చీరాల పట్టణంలోని శ్రీ అభయ వీరాంజనేయ సమేత కోదండ రామాలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా దేవతామూర్తులకు విశేష పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కాగా ఆయా పూజా కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. చీరాల పట్టణంలోని శ్రీ అభయ వీరాంజనేయ సమేత కోదండ రామాలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా దేవతామూర్తులకు శుక్రవారం విశేష సువర్ణ పుష్పార్చన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏపీ, తమిళనాడులో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ హెచ్చరికల కేంద్రం తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉండనున్నట్లు వెల్లడించింది. ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు ఒక ప్రకటనలో తెలియజేశారు. ప్రస్తుతం దక్షిణ శ్రీలంక నుండి నైరుతి బంగాళాఖాతం మీదుగా ఉపరితల ద్రోణి కొనసాగుతున్నట్లు తెలిపారు. ద్రోణికి అనుబంధంగా సముద్ర మట్టంపై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఆవర్తనం కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రభావంతో తమిళనాడు, రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలో ఆ రోజు అక్కడక్కడ తేలికపాటి నుండి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని స్పష్టం చేసింది. మొన్నటి వరకు విపరీతమైన చలిలో గజగజ వణికిపోయిన ఏపీ ప్రజలు ఈ వర్ష సూచనతో ఆందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం ఆకాశం మొత్తం మేఘావృతమై ఉంది. ఇక ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. అల్లూరి జిల్లాలోని లంబసింగిలో ఏకంగా ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. సార్వత్రిక ఎన్నికల వేళ బంగ్లాదేశ్ లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డాయి. ఎన్నికలను బహిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, దాని మిత్ర పక్షాలు నిరసనలకు పిలుపునిచ్చాయి. అయితే అవి కాస్త హింసకు దారితీశాయి. శుక్రవారం రాత్రి దేశ రాజధాని ఢాకాలోని గోపీబాగ్ ప్రాంతంలో బెనాపోల్ ఎక్స్ప్రెస్ లో మంటలు చెలరేగాయి. దీంతో ఐదు బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. దీంతో ఐదుగురు సజీవ దహనమయ్యారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు ఈ ఘటన చోటు చేసుకుందని, మంటలను అదుపు చేయడానికి గంటకు పైగా సమయం పట్టిందని అధికారులు వెల్లడించారు. రైల్లో చాలా మంది భారతీయ ప్రయాణికులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరోసారి చరిత్ర సృష్టించింది. శనివారం ఇస్రో తన ఆదిత్య ఎల్ వన్ అంతరిక్ష నౌకను భూమికి దాదాపు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న లాగ్రాంజ్ పాయింట్ ఒకటి వద్ద హాలో ఆర్బిట్ లో విజయవంతంగా చేర్చింది. సూర్యుడిపై అధ్యయనం చేసేందుకు ఆదిత్య ఎల్ వన్ అనే విమానాన్ని గతేడాది సెప్టెంబర్ రెండున శ్రీహరికోట నుండి ప్రయోగించారు. ఇస్రో సాధించిన ఈ ఘనతపై ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ ద్వారా అభినందన తెలిపారు. భూమి సూర్యుని మధ్య గురుత్వాకర్షణ శక్తి నిష్క్రియంగా మారే ప్రాంతాన్ని లాగ్రాంజ్ పాయింట్ అంటారు. వ్యోమనౌక దాని చుట్టూ ఉన్న హాలో ఆర్బిట్ లో ఉండి అక్కడి నుండి సూర్యుడికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని ఇస్రోకు అందిస్తోంది.
టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు సంచలన ప్రకటన చేశారు. వైసీపీని వీడుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. కొంతకాలం రాజకీయాల నుండి దూరంగా ఉండాలనుకుంటున్నట్లు పేర్కొన్నారు. తదుపరి ఏం చేయబోతుంది తగిన సమయంలో వెల్లడిస్తామని రాయుడు తెలిపాడు. జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన రాయుడు పది రోజులు తిరగకుండానే ఆ పార్టీని వీడడం తీవ్ర చర్చనీయాంశమైంది. రాజకీయాలతో తన సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేస్తున్నట్లు రాయుడు వారం క్రితం ప్రకటించారు. సీఎం జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరడం ఆనందంగా ఉందన్నారు. మొదటి నుండి జగన్ మీద మంచి అభిప్రాయం ఉందని, ఆయన రాగద్వేషాలకు అతీతంగా పారదర్శకంగా పాలన చేస్తున్నారని ప్రశంసించారు. అందుకే ఆయనకు సపోర్టుగా గతంలో ట్వీట్ పెట్టినట్టు తెలిపారు. అయితే ఈలోపే ఆయన వైసీపీని వేయడం మిస్టరీగా మారింది. దేశవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాలు టాప్ గేర్లు దూసుకుపోతున్నాయి. గరిష్ట స్థాయిలోనే ఇంధన ధరలు కొనసాగుతూ ఉండడంతో ఈవీల వైపు కొనుగోలుదారులు మొగ్గు చూపుతున్నారు. ఫలితంగా గత కొన్నేళ్లుగా దేశీయ రోడ్లపై టాప్ గేర్లు దూసుకుపోయిన పెట్రోల్, డీజిల్ వాహనాల స్థానంలో ఈవీలు రాజ్యమేలుతున్నాయి. ఇప్పటికే పలు చోట్ల అత్యధికంగా ఈవీలు తిరుగుతున్నాయి. వచ్చే పదేళ్ల కాలంలో సగటున ముప్పై ఐదు శాతం వృద్ధితో ఈవీల విక్రయాలు రెండు పాయింట్ ఏడు రెండు కోట్లకు చేరుకోనున్నట్లు ఓ సర్వే అంచనా వేస్తోంది. ఇండియన్ ఎలక్ట్రిక్ వాహన మార్కెట్ ఓవర్వ్యూ రెండు వేల ఇరవై మూడు పేరుతో విడుదల చేసిన నివేదికలో కస్టమైజ్డ్ ఎనర్జీ సొల్యూషన్స్ పేర్కొంది. రెండు వేల ఇరవై మూడులో దేశీయంగా పదిహేడు లక్షల వాహనాలు అమ్ముడయ్యాయి. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రత్యేక సంక్షిప్త ఓటర్ల సవరణ జాబితా ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలి. బాపట్ల తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. తుఫాన్ బాధితులకు చేయూత. చీరాల ఓడరేవులోని గ్రామస్తులకు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ. పోటీ పరీక్షల్లో అభ్యర్థుల ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితేనే సత్ఫలితాలు. ఉపాధ్యాయ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల అవగాహన సదస్సులో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టుభద్రుల ఎమ్మెల్సీ లక్ష్మణరావు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.